ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం మానవాళిని ఇబ్బంది పెట్టే నెంబర్ వన్ సమస్య ఏదో తెలుసుకోబోతున్నాం. ఇలా అంటే మీరందరూ కొంతమంది ఎయిడ్స్ అను, కొంతమంది క్యాన్సర్ అను, ఇంకా కొంతమంది ఏ షుగర్ అనో ఇట్లా అంటూ ఉంటారు. ఇవన్నీ పది శాతం, ఐదు శాతం, పదిహేను శాతం, ఇరవై శాతాన్ని ఇబ్బంది పెట్టచ్చు. ఏడు వందల యాభై కోట్ల జనాభా పైన ప్రపంచవ్యాప్తంగా ఉంటే సుమారుగా పట్టణాల్లో ఉండేవారిని తీసుకుంటే మూడొంతుల మందిని ఇబ్బంది పెట్టే పెద్ద సమస్య అధిక బరువు సమస్య. అన్నిటికంటే ఇదే నెంబర్ వన్ సమస్య అన్నమాట. అంటే ఇది ఒక సమస్యగా మనం అనుకోవట్లా, కానీ శరీరానికి ఇది అధిక బరువు అనేది ఒక వ్యాధి అని ఈ మధ్య ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు నిర్ధారించడం జరిగిందనమాట. అంటే మీరు ఉండవలసిన బరువు కంటే పది కేజీల వరకు ఎక్కువ ఉంటే మీకు అధిక బరువు ఉన్నట్టు. ఇప్పుడు నేను యాభై ఏడు యాభై ఎనిమిది కేజీలు ఉన్నాను. ఇప్పుడు దీనికంటే ఒక ఐదారు కేజీలు ఎక్కువ ఉంటే ఐదారు కేజీలు నాకు ఓవర్ వెయిట్ అనమాట. ఇప్పుడు నేను ఉండాల్సింది యాభై ఎనిమిది వరకు, కానీ నేను అరవై నాలుగు అరవై ఐదు ఉన్నాను అనుకోండి, ఈ ఏడు కేజీలు ఆరు కేజీలు నాకు అధిక బరువు సమస్య ఉన్నట్టు. ఈ యాభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిది వరకు ఉంటే అధిక బరువు, యాభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిది బదులు అరవై ఎనిమిది దాటి నేను ఉన్నాను అనుకోండి ఊబకాయం అంటారు, ఒబీసిటీ. మరి ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే రెండు వందల కోట్ల మందికి ఊబకాయం ఉంది అంటున్నారు. అంటే ఉండవలసిన బరువు కంటే పది కేజీల కంటే ఎక్కువ ఉన్నవారు రెండు వందల కోట్ల మంది సుమారుగా ఉంటున్నారని అంచనా అన్నమాట. సిటీల్లో చూసుకుంటే వందకు డెబ్భై ఐదు మందికి ఆడవారిని తీసుకుంటే అధిక బరువు సమస్య, మగవారిని తీసుకుంటే వందకు డెబ్భై మంది అధిక బరువు సమస్య, ఊబకాయం సమస్య. అంటే ఇట్లా అన్ని సమస్యల కంటే ఎక్కువ మంది గుండె జబ్బులు, థైరాయిడ్, షుగర్ ఇవన్నీ తీసుకుంటే పాతిక ఇరవై ముప్పై శాతం ఉంటే ఉండొచ్చు. కానీ అధిక బరువు అనేది మూడొంతుల మందిని వేధించే పెద్ద సమస్య అన్నమాట. మరి ప్రపంచవ్యాప్తంగా ఈ అధిక బరువు అనేది ఎంత ఎక్కువగా పెరిగిపోవటానికి కారణం ఏమిటి అంటే రెండే ముఖ్యమైన కారణాలు ఈ సమస్య ఇట్లా పెరగటానికి. మిగతావన్నీ కొసర కారణాలు, అవి వదిలేద్దాం. అసలు కారణాలు రెండు. మొట్టమొదటిది అవసరానికి మించి ఆహారము తింటాం.
రెండవది శారీరక వ్యాయామం అంటే శ్రమ చేయకపోవటం. ఈ రెండే ఈ సమస్య రావటానికి కారణాలు. అవసరానికి మించి ఆహారము అంటే మన శరీరానికి మనం చేసే పనికి ఎంత అవసరమో అంతకు మించి మనం తింటాం. ఎందుకు అట్లా ఎక్కువ తింటున్నామండి అంటే తినేటప్పుడు రుచిగా అనిపిస్తుంది, చాలా ఆనందం కలుగుతుంది. దానికోసము ఇక్కడ ఎంత అవసరమో అంతకంటే ఎక్కువ వేసేస్తాం మనం. ఈ కారణంగా వెయిట్ ఎక్కువ పెరిగిపోతూ ఉన్నారు. ఇక ఈ ఆహారానికి ఇంకొక సమస్య ఉంది. ఇక్కడ చూస్తే వెనకటి రోజుల్లో ఒక ఎనభై వంద సంవత్సరాల వెనక్కి వెళితే ఈ లైట్ల సదుపాయం అంత ఎక్కువ లేదు అందరికీ. అందుకని వెలుతురున్న వరకే మనిషి కళ్ళు కనిపించాయి, వెలుతురున్న వరకే మనుషులు పనులు చేసేవారు. అందుకని వెలుతురున్న వరకే తినేవారండి. రాత్రిపూట పన్నెండు గంటల సమయం చీకటి కాబట్టి ఇక తినేవారు కాదు. వాళ్ళ అదృష్టం చక్కగా రాత్రిపూట పన్నెండు గంటలు అసలు ఆహారం తినలేదు కాబట్టి ఆ తిననందువల్ల కూడా ఇంకొకసారి తినటం వారికి తగ్గింది. అందుకని వెయిట్ అంతగా పెరగల. కానీ ఈ రోజుల్లో మనకి సదుపాయాలు రావటం, తెల్లవార్లు ఉద్యోగాలు వ్యాపారాలు కూడా చేయటం వల్ల రాత్రిపూట మెలకువగా ఉండి పగలు మూడు సార్లు, రాత్రికి ఒకటి రెండు సార్లు ఇట్లా ఎక్కువ సార్లు తినే ప్రయత్నం మనిషి చేస్తున్నాడు. అందుకని అవసరానికి మించి ఆహారం వెళ్ళిపోతున్నది. అందుకని మనము చేసే పనులు అన్ని గంటలు కష్టపడినప్పటికీ శరీరంలో కూర్చుని చేసే పనుల వల్ల పెద్దగా శక్తి ఖర్చు కావటం లేదు. మనం చేసే పనికి కొద్ది ఆహారం సరిపోతుంది. కానీ మనం ఆ కొద్ది ఆహారం తిని ఆపుకోనే శక్తి మనకు లేక పని చేసేవారు తిన్నట్లుగా తినేస్తూ ఉంటాం. దాంతో అధిక బరువు సమస్య స్టార్ట్ అవుతుంది. ఈ సమస్య అనేది పిల్లల దగ్గర నుంచి, అంటే రెండు మూడేళ్ల వయసు పిల్లల నుంచి నాలుగేళ్ల వయసు పిల్లల నుంచి స్టార్ట్ అవుతున్నది. ఇంతంత చిన్న పిల్లలు కూడా ఏదో పొత్రాల్లాగా ఇంతంత లావుని జబ్బలు జ పొట్ట పిర్రలతో ఇంతంత లావు ఉంటారు చూస్తే. పాపం వాళ్ళు అక్కడికి అట్లా చిన్న వయసులో పిల్లలు ముద్దుగా ఉన్నట్టు అనిపించవచ్చు. ఆ ముద్దే బ్రతికిన నాళ్ళు బొద్దుగా చేసేస్తుంది అనమాట. అందుకని ప్రతిదానికి కాస్త మనము ఆలోచించకుండా ఇట్లా ఉండబట్టి వచ్చే సమస్యలు అనమాట. ఇది మొదటిది. ఇక రెండవది చూస్తే వ్యాయామం చేయకపోవటము. వెనకటి రోజుల్లో ఏ పని చేయాలన్నా సాధనాలు ఉండేవి కాదు.
ప్రతి పనిని శరీరంతోనే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు నాగరికత పెరగటం వల్ల వస్తువులు సదుపాయాలు బాగా వచ్చాయి. అంచేత అన్నిటినీ వేళ్ళు నొక్కితే పనులు అయిపోతాయి. అందుకని శారీరకంగా శ్రమ లేనందువల్ల అధిక బరువు వచ్చేస్తుంది. అందుకని మనం పని ఎక్కువన్నా చేసి ఆహారం ఎక్కువ తిన్నా దోషం కాదండి. లేదండి పని ఎక్కువ చేయట్లేదు కాబట్టి తక్కువ చేస్తున్నాం కాబట్టి తక్కువ తిన్నా సరిపోతుంది. ఈ రెండిటికి మధ్య మనకి బ్యాలెన్స్ కుదరటల్లా. ఈ బ్యాలెన్స్ లేనందువల్లే తీసుకున్న ఆహారం ఖర్చు కాక ఎక్కువ అవుతున్నది, ఎక్కువైంది కొవ్వుగా మారి పెరిగిపోతుంది. వయసు పెరిగే కొద్దీ మనకి బరువు పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముందు సన్నగా ఉన్నారు, పెళ్ళయింది. ఇక పెళ్ళైన దగ్గర నుంచి బిడ్డలు పుడతారు. ఇక అక్కడి నుంచి కొంచెం విశ్రాంతి ఎక్కువ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలకు వెళ్ళిన సమయానికి ఇంటికి రావటం ఇట్లా ఉంటుంది. ఇక ఆటలు వ్యాయామాలు ఏమి ఉండవు. అక్కడి నుంచి ఉండే సంవత్సరానికి ఒక మూడు నాలుగు కేజీలు ఐదు కేజీలు, ఇంకో సంవత్సరం రెండేళ్ళు కలిస్తే ఇంకా మూడు నాలుగు కేజీలు ఐదు కేజీలు, అట్లా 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 ఇరవై పదిహేను కేజీలు పాతి కేజీలు అట్లా పెరిగిపోతూ ఉంటుంటారు. శరీరం ఎంత పెరిగిందో దాన్ని పోషించటం శరీరానికి అంత కష్టం అవుతుందన్నమాట. మంది పెరిగితే పని పెరుగుతుంది. పిల్లల్ని ఎక్కువ మందిని కంటే ఇంట్లో సమస్య ఎక్కువ అవుతుంది. అందుకని ఒకరిని ఇద్దరిని కంటానికే మనం అక్కడ ఇష్టపడుతున్నాం. ప్రయాణంలో లగేజ్ ఎక్కువ ఉంటే ప్రయాణం సౌకర్యంగా సాగదు. అవి సర్దుకోవటం, అవి మోయటం, అవి దింపటం, వాటిని కాపలా కాసుకోవటం, ఇవన్నీ చాలా తలనొప్పులుగా అనిపిస్తాయి. అందుకని జర్నీల్లో లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్. అట్లాగే ఇక్కడ ఎంత నార్మల్ వెయిట్ ఉంటే అంత కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఎంత వెయిట్ పెరిగే కొద్దీ అంత అసౌకర్యం అవుతుందన్నమాట. అందుకని ఈ అధిక బరువు అనేది అన్ని జబ్బులు రావటానికి ఆహ్వానాన్ని కలిగించే జబ్బు అన్నమాట. మనకి ఇది ఒక్కటే ఉంది అంటే శరీరంలో వచ్చే మార్పుల కారణంగా అనేక ఇతర సమస్యలు సంవత్సరానికి ఒకటి రెండు యాడ్ అయ్యేటట్టుగా ఈ అధిక బరువు చేస్తుందన్నమాట. అందుకని ప్రపంచాన్ని ఇప్పుడు ఎక్కువగా ఇబ్బంది పెట్టే మొట్టమొదటి సమస్య అంటే అధిక బరువు. అందుకని ఇలాంటి దాని నుంచి బయటపడాలి అంటే మనం అలవాట్లు మార్చుకోవాలి ఇంట్లో. అందుకని ఇంట్లోనే అవసరానికి మించి తిని పెరుగుతున్నాం, ఇంట్లోనే కొంచెం శ్రమ చేయనందువల్ల పెరుగుతున్నాం, వ్యాయామాలు చేయనందువల్ల. ఈ రెండింటిని ఇంట్లోనే మార్చండి, మీ ఇంట్లోనే పరిష్కారం. ముందు నుంచి కొంత అవగాహనతో ఆహారం తింటూ పనికి తగ్గట్లు ఇప్పుడు నేను చెప్తా కదా, పని లేని వారం ఎలా తినాలి, పని చేసేవారు ఎలా తినాలి, అలా ఆహారం మార్చండి. రోజుకు ఒక గంట నుంచి రెండు గంటల సేపు అటు నడకో, ఇటు వ్యాయామమో, అటు ఆటలో, ఈతో ఏదో ఒక శ్రమ చేసే ప్రయత్నం చేయండి. ఈ రెండు తప్పుల్ని మార్చుకునే ప్రయత్నం చేయండి, చాలా బాగా తగ్గిపోతారు. అందుకని అధిక బరువుని మనం అశ్రద్ధ చేస్తే భవిష్యత్తులో చాలా చాలా సమస్యలు వచ్చి ఏ సమస్య తగ్గాలన్నా మీరు బరువు తగ్గితే తగ్గుతుందని అందరూ డాక్టర్లు ఈ బరువు మీద తోసేస్తారు వాటికి. అప్పుడు మీకు చాలా నెలల సమయ తీసుకునే అవకాశం ఉందన్నమాట. అందుకని ముందు నుంచి జాగ్రత్త పడితే బాగుంటుంది. మన పిల్లలు అలా లావకుండా తల్లిదండ్రులు ముందు నుంచి శ్రద్ధ తీసుకుంటే బాగుంటుంది. మరి ఎట్లా ఆలోచిస్తారని ఆశిస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.